పని.
ఎడన్నా వాచ్మెన్ ఉద్యోగం అట్లా చెప్తే పర్వాలా.
సరే, వాచ్మెన్ ఉద్యోగం అన్నావు కదా, చేస్తావా?
దాంట్లో చెయ్యి.
ఏం లేదురా, ఇది చెప్పేది అమెజాన్ అడవి ఉంది, పెద్ద అడవి ఇది.
ఇద్దరు
వరి ఇన్రేడా అమెజాన్ అడవిది ప్రపంచంలో.
చెప్పు.
ఆ అడవి దాదాపు ఒక 10,000 ఎకరాలు ఉంటుంది.
వెళ్తాం మటు.
ఒరేయ్ 10,000 ఎకరాలు ఉంటుంది సినా, దాంట్లో ఒకడే ఉండాలి రాత్రి మగళ్ళు.
ఒకడే.
కానీ అన్నం గిన్నం అంతా ఏం తెచ్చిరు, జీతం మాత్రం నెలకి 15 లక్షలు ఉంటుంది.
5 లక్షలు.
అన్నం గిన్నం అంతా ఏం లేవు, నీళ్ళు నిప్పులు అంతా ఏం లేవు.
ఏమిటయ్యా?
అన్నం లేదురా, కోతినా ఎలా అడవిలో
ఒరే ఏం లేవు,
అడుగులో
వాటలు కాడ ఉన్నావు.
ఏముండవు.
అది పోదామరా, వెళ్దామా?
ఆహా, అన్నం గిన్నం మీరే పండించుకోవాలా, ఒకడే
ఒక్కడే.
పండించుకోవాలని అంటున్నాడు అని చెప్తుంటేమో
అన్నం వరి పండించుకోవాలా.
మేము వండుకొని కోసి వండుకోవాలి.
ఆడ అడవి బర్రెలు ఉంటాయి, అడవి బర్రెలు, ఆ బర్రెలతోనే పాలు పిండుకోవాలి.
అడుబర్లు
పరిగెత్తా పోతుంటే కూడా నువ్వు పరిగెత్తా పోయి దాంతో తన్నించుకొని అయినా పాలు పిండించుకొని పాలు తాగించుకోవచ్చు.
ఆల్రెడీ మేము పెద్ద గొర్రెలు
వాళ్ళు తాగొచ్చు,
అడవి కోళ్ళు అవి తినుకోవచ్చు ఆడ అమెజాన్ అడవిలో.
ఏం కాదు. అడవులో ఒకడే.
ఒకడే పాముల చేత కరిపించుకుంటే మందు లేదు.
ఫైట్ డాడ్
అబ్బా
చేస్తారా?
చేస్తాము.
చేస్తాం.
సింపుల్ పని చెప్తున్నా నువ్వు.
సింపుల్ చెప్తాను నువ్వు మాకు.
ఒకడే నైటు.
వజ్రపాత చేస్తా ఉండద్దు అయితే.
ఆహా, ఒకడు ఓడు ఇంకొక రోజు నైటు.
15 లక్షలు అంటే
వాడు ఒక రోజు ఒక నెలకి, నేను ఒక నెలకి
ఆహా, ఒక రోజు ఓడొక రోజు.
అట్లా ఇద్దరం ఉంటామా?
మార్చి మార్చి ఇద్దరు
అంటే నీకు ఊరికి ఎంత దూరం ఉంటుంది అంటే ఒక రే
ఏ వండించుకో,
ఉండ ఉండ.
నీకు అడవి నుంచి నీకు ఊరికి ఎంత దూరం అంటే 600 కిలోమీటర్లు.
ఓ అమ్మో,
అంటే నువ్వు అడవి నుంచి ఊరికి రావడానికి ఒక రోజు పడుతుంది.
కూరగాయలు లేవు నీకు.
ఒక రోజు పడుతుంది.
600 కిలోమీటర్లు రా ఊరా,
బాగానే ఉన్నది, బాగానే ఉన్నది.
600 కిలోమీటర్లు
అవునా? ఆడు
చేసుకోవచ్చు మంచిదా.
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, సింపుల్ పని.
ఇంక మరి ఉంటావు రావని చూడు మనుషులు, చూడు మనుషులు మేము.
ఆ ఊరు బండి ఇచ్చే కాడికి మాకు మేము ఈజీగా
వరి మీరే పండించుకోవాలా, పొయ్యి మంట వేసుకోవడానికి ఏమి వీరు. రాళ్ళు ఆదిమానవులు రాళ్లతో కొట్టుకుని నిప్పు తెచ్చుకున్నారు చూడు, రాళ్ళు రాళ్ళు కూడా ఆట వేసుకోవాలా, కట్లు గొట్టలేరు, మీరు ఏదైనా నోటితో పెరుక్కోవాలి బెర్రలు అవన్నీ.
గంట రాయి. అబ్బా
ఇల్లు వేయలే వాళ్ళు, ఆ అడవి కాపలా కావాలన్నారు, ఇల్లు వేయలే, మీరే వేసుకోవాలా. ఆడైనా అడవి సామాను కొట్టి కత్తిరు చేతి ఇంచుకొని కట్టుకోవాలా.
దారాలు కూడా
దారాలు కూడా లేవు, ఈయన తీగలు అవి ఉంటాయి కదా ఇల్లు కట్టుకోవాలా.
ఆ తీగలతో కట్టుకునేనా?
లైట్ ఉండదు రాత్రుల్లో,
ఈయన పంపించి
ఇంకెప్పుడు ఇంకెట్టుండేది అయితే మేవాడా ఉండలేం.
ఉండొచ్చు ఎట్టయినా ఉండొచ్చు,
పాము వస్తాయి, పాము అప్పుడు ఏం చేయాలా?
అది కూడా కొండ సెలవులు ఉంటాయి.
నేను మాట నీకు పక్క తెలుసు.
కోనసీరలు ఉంటాయి.
అమ్మా కొండ చేలో ఉంటాయి.
పెద్ద అడిగి అంటున్నాడే, కొండ సెలవులు
ఆడ నుంచి
ఒరే వాళ్ళు ఫోన్ చేయనారా కావాలి మనుషులైనా, నిద్రపోతారా లేదా?
వాళ్ళు నేను మళ్ళీ నేను ఇస్తా ఆ జీతం.
ఇంకేం చేసేది?
నేను పోతాం, మేము ఇద్దరు వెళ్తాం పో.
నేను రాను.
వాడొక రోజు నువ్వు ఒక రోజు.
నేను ఒకరోజు, నువ్వు ఒకరోజు, అంతే. వెళ్తాం మరి.
కానీ ఆడ దాదాపు రోజుకొకరు కనబడటం లేదంట.
అబ్బా రోజు రోజుకు ఒకడు మనిషి కనిపించలే.
రియల్గా అంటే వీడియోలో వాళ్ళు చూస్తున్నారని కాదు, రోజుకొకరు అమెజాన్ అడవి అంటే చాలా డేంజర్ అంటే అది.
ఓయమ్మో.
నిజంగానే మీ వీడియో చూపిస్తాం మళ్ళీ. అదంటే 10,000 ఎకరాలు ఉంటుందంట.
బాధలే ఈడికే
అబ్బా.
ఉండు, ఊరు అవతల ఉందంట అది.
సుఖం.
అంటే ఊరు నుంచి ఊరు ఒకరోజు 2 రోజులు అమెజాన్ అడవి నుంచి ఊరికి పోవడానికి ఈరోజు ఎక్కితే రేపులో ఎల్లుండి పోతామంట.
అబ్బా, ఒక రోజు పడుతుంది, 2 రోజులు పడుతుంది, 2 రోజులు పడుతుంది ఆడు దిగాలంటే.
నీకేదైనా ఆపదైనా కూడా ఒక మనిషి రావడానికి అంతంట. దాంట్లో ఉండని దెయ్యం లేదు, ఉండని జంతువు లేదు, ఉండని పాము లేదు.
బా,
50 అడుగుల పాము, 100 అడుగుల పాము, పెద్ద పులులు, ఏయో భయంకరం సర్పాలు ఉంటాయంట అడవిలో. పెద్ద అడవి అది.
పోతాలే
ఆడ పోలారు.
ఆడ పోతే రాలేరు, కానీ ఆడ కాపలా ఉంటే జీతం దండిగిస్తారు రియల్గా.
పనులు పోతావు. ఆ జీతం
15 లక్షలు.
15 లక్షలు.
మనుషులు పోతే
15 లక్షలు అంటే మరి ఆడ పోవాలంటే ఎడ పోవాలి మేమా?
ఏడు నుంచి టార్చ్ లైట్ ఇస్తారు అడవి దాకా. అడవి వచ్చిందంటే ఆడ నుంచి టార్చ్ లైట్ పెరుక్కునేస్తారు.
చీకట్లో పోవాలి.
చీకట్లో పోరు, రాళ్ళు రాళ్ళు మాటించుకుంటా
ఆ మధ్యలో కదా కొనసాలు తగిలింది అనుకో, నీకు 20 లక్షలు వస్తుంది.
చీర ఒక పాత గుడ్డలు ఇస్తారు, అవన్నీ తగలబెట్టుకుంటా పోవాలా,
తగలకుంటా ముట్టుకుంటా ఇట్లా
అదే రాళ్ళతో కొట్టుకోవాలా.
రాళ్ళతో కూడా ముట్టుకోవాలా? ఏరా
ఓ కుట్టుకో రాళ్ళు.
నిజంగానే అట్లాంటి అడవి అది.
అది పోదాం అయితే చూద్దాం.
సరే పో, ముందు ముందు నువ్వు బతుకుంటే అప్పుడు వస్తా.
వీడియోలో కూడా చాలా పెద్ద అడవి. పోతారా?
పోతాం
నేను రాను, నేను రాను.
మేము, పోదాం, సంతకం పెడతాం.
సంతకం పెడతారా? నిజంగానే సంతకం పెడతారా?
నిజమే.
ఆడ
నేను పెట్టను, నేను రాను.
మా ముందు మాకు ఇంట్లో పరిస్థితి ఇచ్చే చాలా డబ్బులు.
అడ్వాన్స్ 15 రూపాయలు ఇస్తారు అనుకుంటా.
15 రూపాయలా? 15 రూపాయలు ఏం చేస్తుందబ్బా?